పాపము చేసి శరీరాన్ని విడిచిపెడితే ఆ జ్వాలలతో కూడుకున్నటువంటి తోరణములోంచి ఇక వెడతాడు ఇలా పాపాలు చెయ్యకు సద్బుద్ధితో ప్రవర్తించు నువ్వు అక్కడ వెళ్ళవలసినటువంటి దారుణమైన పాపాలు నీకున్నాయి వాటిని తీసేస్తాను నీ కోసం నేనొస్తాను సాయం ఇక్కడ నా ఆలయం ముందే జ్వాలా తోరణం జరుగుతుంది అక్కడ ఏ మంటల తోరణం కింద చిచ్చు తోరణం కింద నుంచి వెళ్లాలో అక్కడ నేను నీకు సాయం వస్తాను దా నేను ముందు పెడతాను నువ్వు నా వెంటరా ఇక్కడే జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళొచ్చావు కనుక ఇక అక్కడ వెళ్ళవలసిన అవసరం తీసేస్తాను కదా అని మళ్ళీ వచ్చే ఏడాది కూడా వద్దామని పాపాలు మొదలుపెట్టడు బుద్ధి మార్చుకొని నేను ఇంత నీకు అనుగ్రహించాను కాబట్టి నా అనుగ్రహాన్ని గుర్తు పెట్టుకుని ప్రేమతో నేను చెప్పినట్టు బ్రతుకుపోయింది